మనువుని ఒక దుర్మార్గుడుగా చిత్రీకరించారు సార్ ఈ ప్రక్షిప్త శ్లోకాలను ఇచ్చేసుకొని.
అదే అది బేసిక్గా దాన్ని మొదలెట్టిందే అంబేద్కర్ గారు కదా. తర్వాత ఆయన ఫాలోవర్స్ అందరూ కూడా దాన్ని ఫాలో అయ్యి,
సార్ అసలు కాదు కాదు, మీరు అంబేద్కర్ని తప్పు పట్టకండి.
నేను అంబేద్కర్ గారిని తప్పట్లే.
అంబేద్కర్ ఆహా కాదు కాదు, Ambedkar influenced by the Britishers. మీకు ఆ వేదాలని తెలుగులోకి రాశారు, అదే ఇంగ్లీష్లోకి అనువదించారు కదా.
అవును
ఎవరు? Max Muller. Max ముల్లరే కదా.
అవునండి.
సరే, కృష్ణ యజుర్వేదం, దాన్ని మీరు ఇంగ్లీష్లో ఏమని చెప్తారు?
ఏమని చెప్తా,
ఆ ఇంగ్లీష్లో కృష్ణ యజుర్వేదం, దీనికి ఇంగ్లీష్ పదం ఏంది?
అస్సలు very very difficult to tell, అసలు లేదు.
వాడు ఇచ్చినటువంటి ట్రాన్స్లేషన్ ఏందో తెలుసా? బ్లాక్ యజుర్వేద. కృష్ణ యజుర్వేదం అంటే బ్లాక్ యజుర్వేద. ఇంకా
అంటే కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడు కాబట్టి
కృష్ణ అంటే బ్లాక్ అనే అర్థం ఉంది
ఉంది కృష్ణ, కృష్ణ అంటే నలుపు అనే అర్థం ఉందండి.
ఉంది, కానీ అదే దానికి కృష్ణ యజుర్వేదం అని ఎందుకు పెట్టారు దానికి?
అవును
అట్లుంటుంది ఇది ట్రాన్స్లేషన్స్.
అందులేండి. కానీ మనుస్మృతి అన్న దాని మీద ఆయన ఎందుకు అసలు తెగబడ్డాడు?
ఇదే ఇదే కారణం, ఇదే కారణం.
సాంస్క్రిట్ రాకపోవడమా?
ఆయనకు సాంస్క్రిట్ రాదు. చదివి ఆయన చదివినటువంటి, ఇప్పుడు ఎవరైనా మీరైనా ఒక అభిప్రాయానికి ఎట్లా వస్తారు? మీరు చదివిన పుస్తకాలే కదా, మీరు చదివిన పుస్తకాలే.
దాన్ని అంతే అంతే అంతేనండి.
ఆ పుస్తకాలు సరైనవా కాదా అనేది మీరు నిర్ణయించుకొని దాని మీద పరిశోధన చేస్తే మీకు నిజానిజాలు అర్థమయ్యేది. ఆ పని జరగల. కాబట్టి అంబేద్కరు ఈ అపోహకు లోనయ్యి ఆయన పనిచేశాడు.
ఇంకా అది అది దాన్ని అంటారు మనోశాస్త్రాన్ని ఆ వాటి కల్ దాన్ని కాల్ చేసి అది ఒక దివస్ అనేదో నడుపుతున్నారు.
అదే అదే అందుకే
అది ప్రతి ఏడాది జరుగుతున్నారు.
సార్ ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను నేనండి. హిందూ ధర్మాన్ని తెలిసి కొంతమంది ద్రోహం చేస్తే, తెలియక కొంతమంది ద్రోహం చేశారు హిందూ ధర్మానికి. ఆయన అంబేద్కర్ ఎంత గొప్పవాడంటే, he don't want to go into the the foreign religions like Christianity and Islam.
But బౌద్ధం కూడా it is not the native religion కదండి మనకి ఇండియాలో.
ఎవరు చెప్పారు? ఏంది సార్ మీరు ఇంత మాట అన్నారు? సార్ మన ధర్మం సార్, బౌద్ధం మన ధర్మాల్లో నుంచి వచ్చింది సార్, వేద ధర్మంలో నుంచి వచ్చిందే
సార్ అది సరే సార్, కాదు వేద ధర్మాన్ని బుద్ధుడు అడాప్ట్ చేసి నేను దాన్ని కాదంటలే సార్. బట్ మనది మనకి హిందూయిజం ఉన్నది ఇక్కడ ఈ దేశంలో హిందూయిజం ఉన్నప్పుడు why Buddhism again?
సార్. ఇప్పుడు sir, Buddhism, Buddha Buddhism is a religion.
Hinduism is not religion,
It's walk of walk of life అనుకోండి.
it's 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 a dharma, it's a dharma. So Hinduism ఉండంగా అని అనుకోవద్దు.
అంటే
హిందువులే హిందువులే బౌద్ధులుగా మారారు.
హిందువులే బౌద్ధులుగా మారారు. ఇక్కడ పాయింట్ ఎందుకు?
ఇక్కడ మీరు ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని బాగా గుర్తించండి, మీకు ఇప్పుడు అర్థం అవుద్ది. వైష్ణవులు ఉన్నారా ఇక్కడ?
అవును అవును.
శైవులు ఉన్నారా?
అవున్నారు.
గాణాపత్యులు ఉన్నారా? శాక్తేయులు ఉన్నారా? సౌరులు ఉన్నారా? వీళ్ళు కాకుండా జైనులు ఉన్నారా? సిక్కులు ఉన్నారా? వాళ్లతో పాటు బౌద్ధులు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా హిందూ ధర్మంలో నుంచి వచ్చినటువంటి, ఇప్పుడు హిందూ ధర్మం అనేటటువంటి అద్భుత వృక్షానికి ఇవన్నీ కొమ్మలు, ఇవన్నీ కొమ్మలు సార్, కొమ్మలు.
అదేలేండి, ఇవన్నీ డిఫరెంట్ బ్రాంచెస్ అంటారు, కొమ్మలు కొమ్మలు. అఫ్ కోర్స్ నేను దాన్ని కాదనట్లేదు.
సో అటువంటప్పుడు మనం బౌద్ధాన్ని నిరసించాల్సిన అవసరం లేదు.
నేను నిరసించమని చెప్పలేదు. అలాంటప్పుడు మనుస్మృతిని కూడా కాల్చకూడదు కదా అంటున్నాను నేను.
ఆయన నేను అదే అంటున్నది, ఆయన ఆ మతాల్ని తీసుకోకుండా, ఏది ఆ పాషండ మతాల్ని పాషండ మతాల్ని తీసుకోకుండా ఆయన బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించాడు అని అంటే, ఆయన క్లియర్గా చెప్పాడు.
అంటే క్రిస్టియానిటీ, అదే
ఏమని చెప్పాడో తెలుసా? ఎప్పుడైతే ఆ మతాల్లోకి వెళ్తారో వాళ్ళు ఈ దేశానికి ద్రోహం చేస్తారు అని.
అదేలేండి.
అంటే ఆయన దేశభక్తిని ఏమన్నా శంకి శంకించేటటువంటి విషయమా?
దేశభక్తిని నేను
ఎస్, మీరు అన్నది ఏందా అని అంటే, ఇప్పుడు సార్ మనకు మనలో లోపాలు లేవని చెప్పట్లేదు సార్ నేను. అయితే ఇంకొక అద్భుతమైన గుణం కూడా ఉంది మనకి. ఏందనంటే ఇది లోపం అని తెలిసినప్పుడు సరిదిద్దుకునే గుణం. ఇది ఇది బాగా ఇప్పుడు బాల్య వివాహాలు ఉన్నాయా ఈ దేశంలో?
అయ్యో అసలు దానికేం లోటు, దానికేం కాదు బాల్య వివాహాలకి.
రైట్, బాల్య వివాహాలు ఉన్నాయి కదా, సతీ సహగమనాలు ఉన్నాయి కదా, ఉన్ని ఉన్ని నేను లేవని చెప్పను, కానీ చాలా తక్కువ సతీ సహగమనాలు, అది వేరే టాపిక్ దానికి.
అవునండి. అది వేరే టాపిక్.
కానీ ఉన్ని ఉన్ని ఉన్ని
ఇప్పుడు రాజారామ్మోహన్ రాయ్ గారు వాళ్ళందరూ వచ్చిన తర్వాత కదా సతీ అనేది కొంతవరకు అబాలిష్ అవ్వడం గట్రా జరిగింది.
కొంతవరకు అసలు జరిగితేనే కదా. వద్దులే వద్దులే, నేను ఇప్పుడు మళ్ళా నేను మీరు నన్ను మళ్ళా కెలికారు అనవసరంగా.
ఇది ఎలాగ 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 కాదు కాదు చెప్పాలి ఎలా.
Raja, who is Raja Rammohan Roy?
Then who stood by Sati?
Who who is Raja Rammohan Roy? Raja Rammohan Roy is a British agent. కలకత్తాలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర పని చేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ. ఇక్కడ మెకాలే విద్యను ప్రవేశపెట్టడానికి ప్రధాన కారకుడు Raja Rammohan Roy.
Raja Rammohan Roy ఎప్పుడు? Nineteen twenty eight around.
Yes and right. మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏది సతీ సహగమనం. మొత్తం భారతదేశం మొత్తం మీద ఎన్ని సతీ సహగమనాలు జరిగినాయో ఏమన్నా రికార్డు ఉందా?
ఏముంది? ఏమీ లేదు.
మరి లేకుండా ఎట్లా చెప్తున్నారు మీరు ఇది భయంకరమైంది అని? ఉన్నాయి ఉన్నాయి, నేను ఇస్తా రికార్డు మీకు, for your kind information.
Okay,
ఎక్కడ ఉన్నాయంటే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. మొత్తం భారతదేశం మొత్తం మీద క్యాలిక్యులేట్ చేస్తే నలభై సంఘటనలు వెలుగు వెలుగులోకి వచ్చినాయి సతీ సహగమనం.
సతీ సహగమనాలు.
అవి కూడా బలవంతంగా జరిగినాయి కాదు,
వాళ్ళు స్వచ్ఛందంగా చేసినవి.
చేసినవి.
ఓకే.
వాళ్ళకి గుళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళని దేవతగా పూజిస్తారు. తెలుసా మీకు? ఇది తెలుసా? ఇది తెలియదు
అన్నాను, చదివాను, I read it
కదా కదా. మన ఆంధ్రాలో నాకు నాకు తెలిసింది, ఇంకా ఉన్నాయేమో తెలియదు కానీ నాకు తెలిసినవి ఒక రెండు ఉన్నాయి. ఎప్పుడైనా విన్నారా?
లేదండి, లేదు.
సరే, వెంగమాంబ అనే పేరు విన్నారా? వెంగ కాదు కాదు, తరిగొండ వెంగమాంబ కాదు.
తరిగొ తరిగొండ వెంగమాంబ కాదు,
తరిగొండ వెంగమాంబ అన్నమాచార్యుడి
సమకాలీనులు.
వాళ్ళ ఇది. వెంగమాంబ అని మీరు బయట చూస్తే వెంగమాంబ లారీ సర్వీస్, వెంగమాంబ సర్వీసెస్ అట్లా చాలా కనిపిస్తాయి మీకు.
అవునండి, అవును.
ఆ వెంగమాంబ తరిగొండ వెంగమాంబ కాదు.
ఓకే.
నెల్లూరు జిల్లాలో నర్రవాడ అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సతీ సహగమనం చేసినటువంటి ఒక తల్లి పేరు వెంగమాంబ. అక్కడ వెంగమాంబకు గుడి ఉంది. వాళ్ళు ఆ ఆ అమ్మ కమ్మ వాళ్ళ ఆడపడుచు.
ఓకే.
చాలా పెద్ద ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఆ అమ్మ పేరుతో ఉండే స్కూల్లోనే నేను చదువుకున్నాను టెన్త్ క్లాస్.
బా
సో ఒకటి. తర్వాత నెల్లూరులో మా తాతగారింటి తాతగారింటి ఎదురుగానే పేరంటాళ్ళమ్మ టెంపుల్ అని ఉంది. ఆ ఆయమ్మ కూడా సతీ సాగమనం చేసినటువంటి తల్లి.
అబ్బా.
మీకు ఇట్లాంటివి మొత్తం దేశం మొత్తంలో ఒక నలభై సంఘటనలు కనిపిస్తాయి. ఇది మరి మొత్తం దేశానికి జాతికి అంటగడతారా? అది దురాచారమే, అది అది సదాచారం అని చెప్పట్లేదు సార్.
అవును.
నలభై సంఘటనలు జరిగినా నాలుగు సంఘటనలు జరిగినా దురాచారం దురాచారమే,
ఒక్కటి జరిగినా డిటెస్టబుల్, డిటెస్టబుల్.
దురాచారమే, దురాచారం దురాచారమే.
అవునండి.
కానీ ఈ జాతి అంతా అటువంటి దురాచారాలతో నిండి ఉంది అని చెప్పడం దాని వెనక కుట్ర అర్థమైందా?
కానీ అవును అవును అవును.
రైట్.
ఇండియా
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక యాంగిల్ చెప్తా వినండి. ఇది సో ఇది తప్పు, ఇది తప్పు, బాల్య వివాహం తప్పు. బాల్య వివాహాలు ఎట్లా జరిగాయి సార్? ఎందుకు జరిగినాయి సార్ భారతదేశంలో? తురకలు వచ్చిన తర్వాత జరిగినాయి.
అవును అవును, అది కరెక్ట్. అవునండి.
ఒప్పుకుంటావా?
ఎస్, నేను చదివానండి.
ఇప్పుడు తురకల రాజ్యం లేదు. ఇప్పుడు జరుగుతున్నాయా బాల్య వివాహాలు?
ఇప్పుడు లేవుగా,
ఇప్పుడు జరుగుతున్నాయా సతీ సహగమనాలు?
లేవు.
మీరు చెప్పి మీరు రిఫర్ చేస్తున్న పాయింట్ నాకు అర్థమైంది సార్.
అంటే ఈ జాతిలో ఉన్న సద్గుణం ఏంటంటే, ఇది దురాచారము అని తెలిసిన తరువాత తనను తాను సరిదిద్దుకోవడానికి వెనకాడదు.
అంతేగా.
మీరు మీరు ఇస్లాం తీసుకోండి లేదా క్రిస్టియానిటీ తీసుకోండి, ఎన్ని దురాచారాలు ఉన్నాయి.
దా ఇప్పుడు అంటే మళ్ళీ మనకి అది పెద్ద రాద్ధాంత సిద్ధాంతం కానీ
కానీ they are they ready to reform their religion?
No, తలాక్ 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 ఎన్నాళ్ళు పట్టిందండి?
ఏదైనా కానీ సార్, ఇదే అని కాదు, ఏదైనా కానీ వాళ్ళని వాళ్ళు రిఫార్మ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
లేరు.
మరి ఆ విషయంలో హిందూ ధర్మం గొప్పది కాదు?
Hundred percent. అంటే ఈ విషయంలో ఈ కారణంగా ఇప్పుడు మళ్ళీ మనం ఒక మత గ్రంథమే గొప్పది, తక్కువ మత గ్రంథాలన్నీ బా అని మనం అన్న అనగలమా ఈ ప్రజాస్వామ్యంలో?
అనగలం అనగలం అనగలం. ఎందుకంటే డిబేట్ కూర్చున్నప్పుడు తెలుస్తుంది ఏ మత గ్రంథం గొప్పది అనేది.
అదే అది ఓకే. అది అప్పుడు అదొక్కటే టాపిక్ అయినప్పుడు
ఇక్కడ ఇక్కడ నేను అంటు ఇక్కడ నేను అంటున్నది ఏంటంటే sir, this Indian culture, Indian dharma and Sanatana Dharma చాలా విశాల దృక్పథం కలిగినటువంటి ధర్మం సార్ ఇది. అంద సార్ ఇదే సంకుచితమైన ధర్మం అయితే, ఇదే సంకుచితమైన ధర్మం అనుకుందాం, ఈ దేశంలో క్రిస్టియన్లు ముస్లింలు అడుగు పెట్టగలిగే వాళ్ళ సార్?
అస్సలు ప్రశ్న లేదండి, ప్రశ్న లేదు, ప్రశ్న లేదు. మనది వాళ్ళు మన వాళ్ళది చాలా లిబరల్ మైండ్, చాలా లిబరల్ లివింగ్, ఇవన్నీ వాటి వల్లే they could really make an entry into the country and
Not the only mean entry in the country, they rule the country, they are mean వాళ్ళు వ్యాపిస్తున్నారు.
they rule the country. అవును, ఇప్పుడు మీకు రాను రాను మీకు ముస్లిం పాపులేషన్ పెరిగి ఇండియన్ హిందూ పాపులేషన్ పడిపోతుంది రోజు రోజుకి అని చెప్పి కొంతమంది they are shouting at the height of their voice.
Course అట్లా ఏం జరగవు, చాలా జరిగే మధ్యలో అంటే కొన్ని చాలా చాలా జరిగే వ్యవహారాలు ఉన్నాయి, చాలా చాలా జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
అదేలేండి,
ప్రకృతి ఎప్పుడు ఒకదాన్ని గుర్తుపెట్టుకోండి సార్, ప్రకృతి ఒక సమతౌల్యాన్ని ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది.
కోరుకుంటుంది. అవును
ఆ సమతౌల్యం దెబ్బతిన్నప్పుడు నువ్వు ఎంత జనాభా ఉన్నా,
అవును సార్, ఎంత జనాభా ఉన్నా
కాబట్టి దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, నియంత్రించాల్సిన ప్రకృతి ఆలోచిస్తుంది.
అంతే అంతే. వాళ్ళు అతను చెప్పినట్టు అదే మీరు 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 పర్ఫెక్ట్ పాయింట్నే రిఫర్ చేశారు. And thank you so much Gupta garu, because అవతల హిస్టరీ కానీ ప్రజెంట్ విషయాలన్నిటి మీద Uh, It's a fantastic really discourse with you.
Thank you. Scenarios.
And we really I wish మళ్ళీ ఇంకోసారి మనం కూర్చోవాలి, కూర్చోవాలి.
Thank you sir. ఖచ్చితంగా, తప్పకుండా, తప్పకుండా. తప్పకుండా సార్. సార్ జాగ్రత్తగా మనం విశ్లేషించుకుంటూ వెళ్తే అసలు నిజమైంది ఏంది, అబద్ధమైంది ఏంది అనేది ఈజీగా తెలిసిపోతుంది.
ఈజీగా అంటే నేను అందరికీ sir, everybody is aware of what is happening sir.
ఈజీగా.
And అప్పుడు ఏం జరిగిందో కూడా అప్పుడప్పుడు చూచావాచాగా అన్ని విషయాలు తెలిసినా, మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా తీస్తే ఆవిడెవరో దుమ్మెత్తి పోస్తుంది, ఏమని ఇష్టం వచ్చినట్టు తీశారు, ఇష్టం వచ్చినట్టు తీశారు అసలు అప్పుడు ఆ,
సార్ ఆ, మొన్న నేను వేరే ఒక స్టూడియోకి వెళ్ళా. స్టూడియోకి వెళ్తే ఆ స్టూడియోలో ఉండే కుర్రాళ్ళు అంటున్నారు, సార్ మీరు ఆ సినిమా చూసారా అని. ఇది ఆ, హరిహర వీరమల్లు చూసారా?
ఆ, వీరమల్లు.
లేదయ్యా చూడలేదా. సార్ మీరు ఏ విషయాలు అయితే చెప్తున్నారో అయ్యే విషయాలు ఆ సినిమాలో ఉన్నాయి సార్, అంతా మీ కా- అంతా మిమ్మల్ని కాపీ చేసినట్టున్నారు సార్ అని అంటే, అయ్యి నేను నేను కాపీ చేసి నన్ను కాపీ చేసినవి కాదయ్యా, ఈ నిజాలు,
అంటే
తెలిసినటువంటి నిజాలు. ఆ, కాకపోతే మేము ముందు నుంచి చెప్తూ వస్తున్నాం, అవి ఎవరు వినలేదు.
అందుకే ఆయన దానికి ఒక కథారూపాన్ని కల్పించి రూపాన్ని కల్పించాడు ఆయన.
కథారూపాన్ని ఇచ్చి ఆయన చెప్పాడు కాబట్టి అది బాగా ప్రచారం అయింది. మేము కోరుకునేది కూడా అదే, అదే ఆయన చేశాడు, తప్పే ఉందయ్యా అని అన్నా.
Really, really great, sir, for all your liberal mind and a wider understanding about things, about the history and the parliament, uh, uh, the present contemporary issues and everything. We wish, sir, మళ్ళీ ఇంకోసారి మనం ఇంకా విషయాల మీద కూర్చొని మాట్లాడదాం సార్.
తప్పకుండా, తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా.
Thank you. నమస్తే సార్. ఇది గుప్తా తారీఖు.
జై హింద్, జై మా భారతి.
జయ జయ. ఆయన ఆయన విజ్ఞాన సర్వస్వం ఇది. మళ్ళీ ఇంకోసారి గుప్తా గారితో కూర్చుని మరిన్ని విషయాలు చర్చిద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.